హాయ్ ఎవ్రీవన్, ఏపీలో ఈఏపీ సెట్ ప్రక్రియ సగం మేరకు పూర్తయింది. అంటే స్టూడెంట్స్కి ర్యాంకింగ్స్ వరకు రిలీజ్ అయినాయి. తదుపరి ఘట్టం వెబ్ ఆప్షన్స్ ద్వారా స్టూడెంట్స్ వాళ్ళకి నచ్చినటువంటి కాలేజీని, బ్రాంచెస్ని ఎంపిక చేసుకోవాలి. ఆ కౌన్సిలింగ్ ప్రక్రియ అనేది మనకి త్వరలో స్టార్ట్ అవబోతోంది. అయితే ఈ వెబ్ ఆప్షన్స్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు స్టూడెంట్స్ కాలేజీని, బ్రాంచ్ని చూస్ చేసుకోవడానికి ఎటువంటి అంశాలను పరిగణలోకి తీసుకోవాలి, ఎలాంటి కాలేజీని చూస్ చేసుకోవాలి అనేటువంటి అంశాల గురించి మనం ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియోలో మనం చూసే ముందు ఒక చిన్న విషయాన్ని చూసి తర్వాత మెయిన్ కంటెంట్లోకి వెళ్దాం. మనం రైల్వే స్టేషన్ కానీ వెళ్ళినట్లయితే అక్కడ చాలా ట్రైన్స్ ఉంటాయి. అట్ the same time ప్రతి ట్రైన్ కూడా చాలా లొకేషన్స్ని, డెస్టినేషన్స్ కవర్ చేసుకుంటూ ఒక పాయింట్ ఓ పాయింట్ ట్రావెల్ చేస్తూ ఉంటాయి. అక్కడికి వెళ్ళినప్పుడు మనం ఏంటంటే మనం ఎక్కడికి వెళ్ళాలి అనే దాన్ని బేస్ చేసుకుని ఏ ట్రైన్లో వెళ్ళాలి, ఆ ట్రైన్లో కూడా ఎటువంటి ప్లేస్లో వెళ్ళాలంటే స్లీపర్ క్లాసులో వెళ్ళాలా, ఏసీలో వెళ్ళాలా, ఇలాంటిది ఏ భోగి అనేది అన్నీ కూడా మనం డిసైడ్ చేసుకుని దానికి కరస్పాండింగ్గా మనం టికెట్ కొనుక్కుని ఆ ట్రైన్లో మనం ట్రావెల్ చేసి మనం ఎక్కడికైతే రీచ్ అవ్వాలనుకుంటున్నామో డెస్టినేషన్ని రీచ్ అవుతాం. అంటే ఇక్కడ మనకు జరుగుతుంది ఏంటంటే రైల్వే స్టేషన్ కానీ అక్కడ ఉన్న స్టాఫ్ కానీ మనకేమి వాళ్ళు గైడ్ చేయరు. అంటే మనకు కావాల్సిన సమాచారాన్ని వాళ్ళు ఇస్తారు తప్పితే వాళ్ళకి వాళ్ళుగా పలానా చోటకి వెళ్ళని చెప్పారు. అంటే డెసిషన్ మనం తీసుకుంటే దానికి గైడెన్స్ మాత్రమే అక్కడి నుంచి మనం పొందగలం రైల్వే స్టేషన్లో స్టేషన్ మాస్టర్ కానీ అలాంటి వాళ్ళ దగ్గర నుంచి. ఇలాగే మనకి ఇంజనీరింగ్ కాలేజెస్లో కూడా జస్ట్ అక్కడ కాలేజీ అనేది ఒక ప్లాట్ఫామ్ లాగా మనకి యూజ్ అవుతుంది తప్ప మొత్తము కాలేజీలో చేరితే మనకేదో చాలా జరిగిపోతుంది, మనం ఏదో మంచి ఉద్యోగం వచ్చేస్తుంది అనేది కాదు. అట్ the same time అక్కడ స్టాఫ్ ఎలా ఉంటారంటే మనకు కావాల్సిన గైడెన్స్ ఇవ్వటం వరకే స్టాఫ్ ఉంటారు. అంటే మన దగ్గర వర్త్ ఉన్నప్పుడు మాత్రమే, నాలెడ్జ్ ఉండి మనం హార్డ్ వర్క్ చేసినప్పుడు మాత్రమే వాళ్ళ గైడెన్స్తో అక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్తో మనం మంచి కెరీర్ని బిల్డ్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. మన తమ్నైల్లో చూసింటారు, నీ కెరీర్ని కాలేజ్ డిసైడ్ చేస్తుందా, బ్రాంచ్ డిసైడ్ చేస్తుందా అంటే యాక్చువల్గా ఇవి రెండూ కాదు. ఎందుకంటే నీ దగ్గర వర్త్ ఉన్నప్పుడు, అంటే క్యాండిడేట్ దగ్గర, స్టూడెంట్ దగ్గర నాలెడ్జ్ ఉండి హార్డ్ వర్క్ చేసే కెపాసిటీ ఉండి నువ్వు ఎటు వెళ్ళాలి అనేది నీ కెరీర్ని నువ్వు ప్లాన్ చేసుకోగలిగినప్పుడే అవి రెండు నీకు ప్లాట్ఫామ్గా ఒక గైడెన్స్ ఇవ్వడానికి యూజ్ అవుతాయి తప్ప, సపోర్టింగ్గా ఉంటాయి తప్పితే మెయిన్ రోల్ అనేది వాటిది ఉండదు అనేటువంటి విషయాన్ని స్టూడెంటు క్యాచ్ చేయాలి. అదేవిధంగా పేరెంట్స్ కూడా. సో ఇక మనకి కాలేజీల ఎంపిక విషయంలోకి వచ్చినట్లయితే ఫస్ట్ మనం డిసైడ్ చేయాల్సింది, పేరెంట్స్గా ముందు ఆలోచన చేయాల్సింది స్టూడెంటు ఇంజనీరింగ్ చేరటానికి సిద్ధమేనా కాదా, అంటే ఇష్టపూర్వకంగా స్టూడెంట్ ఇంజనీరింగ్ చేరుతున్నాడా లేదా మనం చెప్పాం కాబట్టి, అంటే పేరెంట్ చెప్పడం వల్ల స్టూడెంట్ ఇంజనీరింగ్కి ఒప్పుకున్నాడా అనేది డిసైడ్ అవ్వాలి. ఎందుకని అంటే నాకు తెలిసి ఈ మధ్యకాలంలోనే కొంతమంది పిల్లలు మా స్టూడెంట్స్ నేను చూశాను, నాకు ఇంజనీరింగ్ చేరటం ఇష్టం లేదండి, పేరెంట్స్ చేరమన్నారని చేరాను, ఇప్పుడు అది నేను చదవలేకపోతున్నాను. ఈ ప్రాబ్లము తర్వాత స్టూడెంట్స్ ఫేస్ చేసేటప్పుడు పేరెంట్స్ అక్కడ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాల్సి వస్తుంది, సఫర్ అయ్యేటువంటి ప్రా ప్రమాదం ఉంటుంది. అయితే ఇక్కడ మనకి ఈ కాలేజీలు డిసైడ్ చేసుకునే ముందు ఫస్ట్ పేరెంట్ ఆ పాయింట్ స్టూడెంట్ దగ్గర తెలుసుకోవాలి. ఎందుకని అంటే ఇది ఇంటర్మీడియట్ వరకు మనం చూస్తే ఇంటర్మీడియట్లో బయటకు పంపించిన టూ ఇయర్స్ కోర్స్ కాబట్టి ఒక సంవత్సరం తర్వాత స్టూడెంట్ ఏదన్నా ఇబ్బంది, అక్కడ ఫెసిలిటీస్ వల్ల ఏదన్నా ఇబ్బంది పడుతున్నాడు, సెట్ అవ్వలేదు అనుకుంటే వన్ ఇయర్ తర్వాత కావాలంటే మనం కాలేజ్ చేంజ్ అవ్వచ్చు. కానీ ఇంజనీరింగ్లో four years course branch change అవ్వడానికి ఉండదు, కాలేజీ చేంజ్ అవ్వడానికి ఉండదు. కాబట్టి ఫోర్ ఇయర్స్ కోర్సు కంప్లీట్ అయ్యేటట్టు అక్కడ స్టూడెంట్ కన్ఫర్మ్గా డెసిషన్ తీసుకున్నాడా లేదా, డిసైడ్ అయ్యాడా, వాడు ఇష్టపూర్వకంగా చేరుతున్నారా లేదా అనేది పేరెంట్స్ క్లారిటీ తీసుకుని స్టెప్ ముందుకేయటం చాలా మంచిదనేది నా అభిప్రాయం. సో ఇక్కడ మనకి ఎలా చూస్ చేసుకోవాలి ఏంటి అనే దాంట్లోకి వస్తే ఫస్ట్ డిసైడ్ అవ్వాల్సింది హాస్టలా లేకపోతే డైలీ సర్వీస్. అంటే డైలీ సర్వీస్ అంటే మనకు దగ్గరలో కాలేజీ ఉన్నప్పుడు ఓన్ ట్రాన్స్పోర్ట్ కానీ లేదా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఆర్టీసీ సర్వీసెస్ కానీ లేదా కాలేజీ బస్సెస్ కానీ, ఈ మూడు మనకు ఆప్షన్స్ ఉంటాయి. మ్యాక్సిమం ఇంజనీరింగ్లో ఫస్ట్ ఇయర్ స్టూడెంట్ అంటే మేజర్ కాదు కాబట్టి ఓన్ ట్రాన్స్పోర్ట్ అంటే టూ వీలర్స్ మీద మూవ్ అవటానికి లైసెన్స్ ఉండదు కాబట్టి ఆ ప్రయత్నం చేయకుండా ఉండటం మంచిది. సో పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో ఆర్టీసీ సర్వీస్ మనకు ఫ్రీక్వెంట్గా ఉన్నాయి మన ఇంటి దగ్గర నుంచి కాలేజీకి తిరగటానికి అనుకుంటే అది ఓకే, లేదా కాలేజీ బస్ చూస్ చేసుకోవాలి. సో ఆ కాలేజీ బస్సు టైమింగ్స్ ఎలా ఉన్నాయి అనేది ఫస్ట్ మనం డిసైడ్ అవ్వాలి. ఇక నెక్స్ట్ స్టెప్లోకి వచ్చేసరికి హాస్టల్ ఫెసిలిటీస్ అయితే హాస్టల్లో ఫెసిలిటీస్ ఎలా ఉంటున్నాయి. ఇక్కడ ఒకటి హాస్టల్ అనేది కాలేజీ హాస్టల్ అయితే ఒక రకంగా ఉంటుంది, బయట ప్రైవేట్ హాస్టల్ తీసుకున్నట్లయితే ఇంకో రకంగా ఉంటుంది. సో కాలేజీ హాస్టల్లో మనం తీసుకున్నట్లయితే హాస్టల్ ఫీజు ఎలా ఉంటుంది, అక్కడ ఫెసిలిటీస్ ఎలా ఉంటున్నాయి, రూమ్కి ఎంతమంది స్టూడెంట్స్ని అలాట్ చేస్తున్నారు, ఫుడ్ అది ఎలా ఉంటుంది, ఇలాంటి అంశాలు పేరెంట్స్ కొంచెం జాగ్రత్తగా పరిశీలించాల్సిన అవసరం ఉంది. ఇవి ఎలా తెలుస్తాయి మనకి? జనరల్గా ఏంటంటే అడ్మిషన్ టైంలో మనం వెళ్ళి భోజనం చేసినప్పుడు అవి బాగానే ఉన్నట్లు అనిపిస్తాయి. ఇది ఎలా తెలుస్తుంది అంటే మనకి తెలిసిన వాళ్ళు కానీ లేదా మన బంధుమిత్రులు లేదా మన సరౌండింగ్స్ ఏరియాలో ఉన్న వాళ్ళు ఎవరన్నా ఆ కాలేజీలో చదివి ఉన్నారా లేదా తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే అక్కడ ఫెసిలిటీస్ ఏంటి అంటే ఆ కాలేజీలో మనం ఏదైతే చేరదలుచుకున్నామో ఆ కాలేజీలో మన ఫెసిలిటీస్ ఏంటి అనేది మొత్తం సమాచారాన్ని సేకరించుకున్న తర్వాత కాలేజీ హాస్టల్ని మనం డిసైడ్ అవ్వాలి.
అంటే ఇక్కడ హాస్టల్లో బాయ్స్ కావచ్చు, గర్ల్స్ కావచ్చు, గర్ల్స్ అయితే కొంచెం ఎక్కువ పర్టికులర్గా అక్కడ డిసిప్లిన్ అది ఎలా ఉంది, సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా, ఇలాంటి అంశాలని జాగ్రత్తగా మనం స్టడీ చేయాల్సి ఉంటుంది. ప్రైవేట్ హాస్టల్స్ అయితే కూడా ఆ విషయాన్ని చాలా జాగ్రత్తగా మనం పరిశీలించుకోవాల్సిన అవసరం ఉంది. ఇకపోతే కాలేజీలో జాయిన్ అయిన తర్వాత, అంటే కాలేజీలో జాయిన్ అవ్వటానికి సో హాస్టల్ అనేది డిసైడ్ అది అయిపోయిన తర్వాత ఎటువంటి బ్రాంచ్ చూస్ చేసుకోవాలి, ఏ బ్రాంచ్ చూస్ చేసుకోవాలి అంటే జనరల్గా ఇప్పుడు మోస్ట్లీ మనం ఏంటి అంటే చాలామంది ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్నది ఏఐ, అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, డేటా సైన్స్ కావచ్చు, మెషిన్ లెర్నింగ్ కావచ్చు, దీని మీద ఫోకస్ చేస్తున్నారు. అయితే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే ఎక్కువ మంది ఒకటే బ్రాంచ్కి వెళ్తే మనకి కెరీర్ ఆప్షన్స్ ఉంటాయి అనుకోవడం పొరపాటు. అంటే ఎక్కువ మంది వెళ్తున్నారు అంటే ఆ వెళ్తున్న వాళ్ళలో నువ్వు మెరిట్ అయిన రోజు మాత్రమే నీకు కెరీర్ ఆప్షన్ ఉంటుంది. సో బ్రాంచ్ ఏది తీసుకున్నాము అనే దాంట్లో కన్నా ఆ బ్రాంచ్లో మనం ఏ స్టేజ్లో ఉండగలుగుతున్నాము అనేది, ఏ స్టేజ్లో ఉండటానికి మనం ప్రయత్నం చేస్తాము అనేటువంటిది అక్కడ ముఖ్యమైన అంశంగా తీసుకోవాలి. ఏఐ ఒక్కటే మనకి కెరీర్ ఉంది అనేటువంటి ఆలోచనని మానుకుని ఇంజనీరింగ్లో ఏ బ్రాంచ్ చదివినా సరే మనకి ఆపర్చునిటీస్ ఉంటాయి. అది జనరల్ కంప్యూటర్ సైన్స్ కావచ్చు, మేజర్గా ఈసీఈ, ట్రిపుల్ ఈ లాంటివి కావచ్చు, మెకానికల్ కావచ్చు, ఏ బ్రాంచ్లో అయినా సరే ఇవి జనరల్గా మనకి రెగ్యులర్గా ఉండేవి. ఇవి కాకుండా కొన్ని చోట్ల కొన్ని స్పెషల్ ఇంజనీరింగ్ బ్రాంచెస్ కూడా ఉంటాయి. అవకాశం ఉన్న వాళ్ళు వాటిని కూడా ట్రై చేయొచ్చు. అయితే ఇక్కడ మనకి ఏంటంటే ఆ బ్రాంచ్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు, కాలేజీ సెలెక్ట్ చేసుకునేటప్పుడు మేజర్ సిచ్యువేషన్స్లో ఏంటి అంటే స్టూడెంట్ పేరెంట్స్ ఏం చేస్తారంటే కాలేజీ ఫలానా కాలేజీలో చేరదాము అనేటువంటిది ఫిక్స్ అవుతారు. సో గుడ్, ఆ కాలేజీ ఫెసిలిటీస్ అవి మనకు నచ్చినాయి కాబట్టి చేరదాం. అలాంటప్పుడు ఆ కాలేజీలోనే చేరాలనుకున్నప్పుడు మనం ఇచ్చేటువంటి ఆప్షన్స్లో ఆ కాలేజీకి ఫస్ట్ ప్రయారిటీగా మనకి ఒక బ్రాంచ్ కాకపోతే ఇంకొక బ్రాంచ్లో వచ్చేటట్లుగా many minimum three options first ఆ కాలేజీకి ప్రయారిటీ ఇచ్చుకుని ఆ తర్వాత సెకండ్ కాలేజీ, ఇలా మొత్తం మనం ముందుగానే ప్రయారిటీ వైజ్గా కాలేజెస్ని, అదేవిధంగా ఆ కాలేజీలో ఏ బ్రాంచ్ అయితే బెటరు అనేటువంటి విషయాలను కూడా డిసైడ్ అయ్యి అప్పుడు ఆప్షన్స్ ముందుకెళ్ళాలి. అట్లాగే కాలేజీని చూస్ చేస్తున్నప్పుడు అక్కడ మనం ఫెసిలిటీస్లో చూడాల్సింది ఏంటి అంటే ఫ్యాకల్టీ ఎలా ఉన్నారు, అక్కడ అకాడమిక్ యాక్టివిటీస్ ఎలా జరుగుతున్నాయి, క్యాంపస్ ప్లేస్మెంట్స్ ఎలా ఉంటున్నాయి, ఇలాంటి విషయాలను కూడా ఆల్రెడీ అక్కడ చదువుతున్న వాళ్ళ నుంచి, అంటే ప్రజెంట్ చదువుతున్న వాళ్ళు అంటే మనకి తెలిసిన వాళ్ళలో నుంచి, అంటే మన ఫ్రెండ్స్ అవ్వచ్చు లేదా ఫ్యామిలీ రిలేటివ్స్ నుంచి కావచ్చు, వాళ్ళ పిల్లలు కానీ, అలాంటి వాళ్ళ నుంచి కరెక్ట్ ప్రాపర్ ఇన్ఫర్మేషన్ని గ్యాదర్ చేసుకుని అక్కడ ఫెసిలిటీస్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, బాగుంటుంది కాలేజీ అనుకున్నప్పుడు ఆ కాలేజీలో డిసైడ్ చేయటం, డెసిషన్ తీసుకుని ఆ కాలేజీలో ఆప్షన్స్లో మనం జాయిన్ అవ్వచ్చు. అయితే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఇంకొక విషయం, ఫస్ట్ పాయింట్ ఏంటి అంటే మెయిన్ పాయింట్, కాలేజీ ఫెసిలిటీస్ కానీ అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ కానీ మనకి సపోర్టుగానే ఉంటారు. అంటే స్టూడెంటు నాలెడ్జ్ గెయిన్ చేస్తూ తను కష్టపడే పరిస్థితి ఉన్న రోజు మాత్రమే అక్కడ కాలేజీ అనేది మనకి సపోర్ట్ చేస్తుంది. సపోర్టింగ్ హ్యాండ్ లాగా ఉంటుంది కాబట్టి కీ రోల్ అనేది స్టూడెంట్ చేతిలోనే ఉంటుంది. సో స్టూడెంటు ఇష్టపూర్వకంగా ఆ బ్రాంచి ఆ కాలేజీ చేరతాను అన్నప్పుడు మాత్రమే పేరెంట్స్ ఆ కాలేజీని డిసైడ్ చేసి డెసిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇవి మనకున్నటువంటి ఇంజనీరింగ్ కాలేజీల ఎంపికలో చూడాల్సినటువంటి అంశాలు.